మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to SumanTV Siddipet. రైతులు ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్న రైతు రుణమాఫీ అయితే ప్రకటించడం జరిగింది. మరి అందుకు సంబంధించి కాంగ్రెస్ నాయకులు ఇక్కడ సిద్దిపేట పట్టణంలో అంబేద్కర్ చౌరస్తా దగ్గర సంబరాలు నిర్వహించుకుంటున్నారు. అందులో భాగంగా పూజల హరికృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడడం. నమస్తే అండి, ఎలా ఉంది సంబరాలు, ఏ విధంగా నిర్వహించారు?
నమస్కారం అండి. ఈ రోజు చాలా సంతోషంగా ఉందండి. ఏదైతే రైతన్న గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్పుల బాధలు భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటుంటే వరంగల్ డిక్లరేషన్ లో మా యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు రైతన్నను, telangana రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక మాట ఇవ్వడం జరిగింది. మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రైతన్నకు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పడం జరిగింది. telangana రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన 5 నెలల లోపటినే ఎందుకు చెప్తున్నా అంటే, గత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రాన్ని ఎన్నో అప్పుల పాలు చేసింది. ఈ రోజు కూడా ఈ ప్రభుత్వంలో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు గురైనా కూడా రైతన్నకు అండగా నిలబడతా అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారం ఈ రోజు మొదటి విడతలో భాగంగా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ జరగబోతా ఉంది. రెండో విడతలో 1,50,000 రుణమాఫీ ఏదైతే జరగబోతా ఉంది. మూడో విడతలో ఆగస్టు లోపట్నే 2 లక్షల రుణమాఫీ జరగబోతా ఉంది. ఏకకాలంలో మీలాగా ఇన్స్టాల్మెంట్ రూపంలో కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు రుణమాఫీ అని చెప్పి 5 సంవత్సరాలు పరిపాలించి రైతన్న జీవితాలతో ఆడుకొని ఇన్స్టాల్మెంట్ రూపంలో కూడా ఇయ్యలేక చాతగాని దద్దమ్మగా మిగిలిండు. కాంగ్రెస్ ప్రభుత్వం మా రేవంత్ అన్న రైతన్నకు అండగా నిలబడి telangana రాష్ట్రంలో రైతులు ఆత్మహత్య చేసుకోవద్దు, రైతు రాజుగా బతకాలనే ఉద్దేశంతో శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఒక మాట చెప్తున్నానండి. డిసెంబర్ 9వ తారీఖు శ్రీమతి సోనియా గాంధీ కరీంనగర్కు వచ్చినప్పుడు ఒక మాట ఇచ్చింది telangana రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి, ఖచ్చితంగా telangana రాష్ట్రం ఇచ్చి తీరుతా అని చెప్పి మాట నిలబెట్టుకుంది. ఈ రోజు తన కొడుకు అయినటువంటి రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్ లో రైతులను ఉద్దేశించి 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి ఈ రోజు మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మాట నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం మాది.
రైతులకు ఏం చెప్తారు ఈ సందర్భంగా? శుభవార్త.
రైతులకు మేము చెప్పే అంశం ఏం లేదమ్మా. ఈ రోజు రైతులు పొద్దున్న నుంచి నిన్న ప్రకటన టీవీలల్లో పేపర్లలో రాయంగానే మా రైతన్నలందరూ మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ వందల సంఖ్యలో ఫోన్లు వస్తా ఉన్నాయి. మేము ఎన్నడూ అనుకోలేదు, కానీ రేవంత్ అన్న మాకు మంచి పనులు చేసిండు. మేము ఎన్నో అప్పులతో బాధపడతా ఉన్నాం గత ప్రభుత్వంలో. ఈ రోజు రేవంత్ అన్న వచ్చినాక మా కుటుంబం చాలా సంతోషంగా ఉందని మాకు ఫోన్లు వస్తా ఉన్నాయి. ఈ రోజు ఏ సంతోషాన్ని అయితే రైతు కళ్ళల్లో చూడాలనుకున్నామో అది ఈ రోజు నెరవేరింది. ఇంతటితో ఈ ప్రోగ్రాం ఆపకుండా ఖచ్చితంగా సిద్దిపేట నియోజకవర్గంలో ఒక కార్యాచరణతోని ఈ రోజు సిద్దిపేట నియోజకవర్గ పట్టణ స్థాయిలో చేయడం జరుగుతుంది. రేపు అన్ని మండలాల్లో రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి సంబరాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఎల్లుండి ప్రతి గ్రామంలో రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి రైతుల మధ్యలో మేము సంబరాలు జరపడం జరుగుతూ ఉందమ్మా.
చూశారు కదా, రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి సంబరాలను అయితే కాంగ్రెస్ నాయకులు ఇక్కడ అంబేద్కర్ చౌరస్తా దగ్గర నిర్వహించుకుంటున్నారు. కెమెరామెన్ అంజితో సంధ్యా, sumantv Siddipet.